పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ విధంగా ఈవీఎంలను బద్దలుకొట్టి ఇక్కట్లు పాలై రకరకాల కోణాల్లో అటు ఇటు ఇటు అటు తిరిగి ఎట్టకేలకు అరెస్ట్ అయ్యాడో మనం చూసాం. అయితే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య స్ఫూర్తితో నడుచుకోవాల్సినటువంటి ఇలాంటి లీడర్స్ అందరూ కూడా ఆవేశానికి పోయో అహంకారానికి పోయో తప్పులు చేస్తూ ఉండటం, తర్వాత తప్పించుకోవడానికి కూడా అవకాశం లేక ఇలా నాలుగు గోడల జైలుకు పరిమితం కావటం అనేది శోచనీయమనే చెప్పాలి. అయితే తాజాగా పిన్నెల్లి అరెస్టు అయ్యే క్రమాన్ని గనక మనం చూస్తే ఏంటి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులకు ఈయన దిగజారిపోయాడా అనిపిస్తూ ఉంది. ఎంత అనుకున్నా ఒక మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేని అరెస్టు చేసేటటువంటి క్రమం చూడండి, అంటే ఆ పరిస్థితులకు కొని తెచ్చుకున్నటువంటి వ్యక్తి. సో ఇతన్ని చూసైనా మిగతా నాయకులైనా కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తారని ఉద్దేశంతో మనం ఈ వివరాలను ఒకసారి పరిశీలిస్తే, కోర్టులో బెయిల్ పిటిషన్లు కొట్టివేయడం, ఆ వెంటనే పిన్నెల్లి అరెస్టు చేయడం చూస్తే పలు సినిమాటిక్ సీన్లు కనిపిస్తాయి. గడిచిన బుధవారం మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు నిమిషాలకు పిన్నెల్లి వేసినటువంటి బెయిల్ పిటిషన్లను హైకోర్టు కొట్టేసింది. అయితే రెండు గంటల యాభై ఏడు నిమిషాలకే పిన్నెల్లి ఇంటిని చుట్టుముట్టేశారు పోలీసులు. ఈ అనూహ్య పరిణామాన్ని ఆయన ఊహించలేదు. వాస్తవానికి తనను సాయంత్రం వరకు అరెస్టు చేసే అవకాశం లేనందున నడిమిట్ల చెన్నై పారిపోవాలని ట్రై చేశాడట ఆయన. అయితే కనీసం కాలు కూడా బయట పెట్టేందుకు అవకాశం ఇవ్వని పోలీసులు అంతలోపే పిన్నెల్లి ఇంటికి చేరుకున్నారు. దీంతో కంగుతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి వెంటనే పారిపోయేందుకు ప్రయత్నించారు. బాత్రూంలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారంట. కానీ బాత్రూంలోకి వెళ్ళి ఎంతసేపు బయటకు రాకపోవడంతో పోలీసులు ఆ తలుపులు బద్దలు కొట్టి మరీ లోపలికి వెళ్ళారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ తమ్ముడు వెంకటరామరెడ్డి ఇద్దరు కూడా బాత్రూమ్ కిటికీ నుంచి పారిపోవడానికి ట్రై చేశారంట. పిన్నెల్లి మాత్రం పోలీసులకు పట్టుబడ్డాడు. సినీ ఫక్కీలో పిన్నెల్లిని అరెస్టు చేసినటువంటి పోలీసులు ఆయన్ని ఎస్పీ కార్యాలయానికి తరలించారు. పోలీసుల యాక్షన్ కాస్త ఆలస్యమైనా పిన్నెల్లి చెన్నై పారిపోయే అవకాశం ఉండేదట.